Welcome to Bunny's Trending YouTube channel. ఈరోజు మనం చేసుకోబోయే ఐటమ్ వచ్చేసి మైసూర్ పాక్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? శనగపిండి, షుగర్, మిల్క్ పౌడర్, ఆయిల్. శనగపిండి 1 cup, sugar 1.5 cup, oil 2 cups, 2 spoons milk powder. ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించేసుకుని ఒకటి మందమైన బాండీ పెట్టేసుకుందాము. ఈ పక్కన మనము ఆయిల్ హీట్ చేసుకోవాలి. మనము ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మనం ఇంకొక బాండీలో మనం షుగర్ వేసుకుని దాన్ని మెల్ట్ చేసుకుందాం. దాంట్లో కొంచెం వాటర్ వేసేసుకుని షుగర్ని మెల్ట్ చేసుకుందాము. ఆ గిన్నెలో మనం ఆయిల్ వేసేసుకుని హీట్ చేసుకుంటూ ఉందామండి. అది హీట్ ఎక్కాలి ఆయిల్. షుగర్ ఇక్కడ మెల్ట్ అవుతుంది. పాకం వచ్చేసింది కదండి. ఇక్కడ కొంచెం మనము తీగ పాకం లాగా రానియాలి. ఇక్కడ ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుని తీగ పాకం వచ్చే వరకు చూడాలి. అప్పుడు కొంచెం కొంచెంగా మన శనగపిండిని వేసుకుంటూ కలుపుకోవాలండి జాగ్రత్తగా, ఎందుకంటే ఉండలు కడుతూ ఉంటాయి. అందుకనే కొంచెం కొంచెం వేసుకుంటూ మనం ఆ షుగర్ సిరప్లో మనం శనగపిండిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. దీనికి ఇద్దరు ఉంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఒకరి వల్ల కొంచెం కష్టం అవుతూ ఉంటుంది. పక్కన ఇంకొకరు ఉంటే వాళ్ళు వేస్తూ ఉంటే ఇంకొకరు కలుపుతూ ఉంటారండి. ఈజీగా అవుతూ ఉంటుంది. ఉండలు లేకుండా మంచిగా నీట్గా కలిపేసుకుంటూ ఉండాలండి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. ఓపిక ఉండాలి, మంచిగా చేసుకోవాలి. ఇప్పుడు మనము మిల్క్ పౌడర్ కూడా వేసేసుకుందాం. 2 స్పూన్స్ మిల్క్ పౌడర్ కూడా వేసుకుని మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. మిల్క్ పౌడర్ అనేది టేస్ట్ కోసం అండి, లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. శనగపిండే వేసేసుకోవాలి. మెల్లగా ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి జాగ్రత్తగా సిమ్లో పెట్టుకుని మనం.
అక్కడ మన ఆయిల్ హీట్ అయింది కదా, ఆ ఆయిల్ నుంచి కొంచెం కొంచెం మనము ఇప్పుడు శనగపిండి దాంట్లోకి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. అది కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఇక్కడ కలుపుకుంటూ ఉండాలి మనం. 1 1 స్పూన్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఉండలు లేకుండా మాత్రం చూసుకోవాలండి. మళ్ళీ ఆయిల్ వేసుకుని మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. మళ్ళీ ఆయిల్ వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఈ కొలతల్లాగా చేస్తే మంచిగా మైసూర్పాక్ అనేది మెత్తగా మంచిగా రెడీ అయిపోతుందండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. సేమ్ కొలతలతో ఇలా ట్రై చేసి చూడండి. ఆయిల్ వేసుకుంటూ అలా కలుపుకుంటూ ఉండాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకుంటూ ఉండాలండి బాగా. మళ్ళీ ఆయిల్ వేసుకుని మళ్ళీ కలుపుకుంటూ ఉండాలండి. అది లైట్ బ్రౌన్ నుంచి కొంచెం మన బిస్కెట్ కలర్లో వచ్చే వరకు మనం అది అలా ఆయిల్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మెజర్మెంట్స్ ఉన్నాయి కదా, సేమ్ అదే మెజర్మెంట్స్తో మనం అలానే చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు దాన్ని ఒక ట్రే తీసుకుని దానికి ఆయిల్ స్ప్రెడ్ చేసేసి ఈ మిక్చర్ని అంతా మనం దాంట్లో వేసేసుకుని స్ప్రెడ్ చేసేసేయాలండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి మనము. దాన్ని కాసేపు చల్లారి పెట్టేసుకుందాము. ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడే మనము వేడి మీద ఉన్నప్పుడే నైఫ్తో మనము పీసెస్ మనకు కావాల్సిన షేప్లో మనం పీసెస్ కట్ చేసేసుకోవచ్చు. కొంచెం అది గట్టి అయ్యిందంటే మనకి కట్ చేసుకోవడం రాదు కాబట్టి ఇప్పుడే మనం ఈ టైంలోనే మనకు కావాల్సిన షేప్లో మనం కట్ చేసేసుకోవచ్చు పీసెస్ని.
మన మైసూర్పాక్ రెడీ అయిపోయిందండి. దీన్ని కాసేపు కూల్ చేసేసిన తర్వాత దాన్ని ఒకసారి రివర్స్ చేసి పెట్టేస్తే మన మైసూర్పాక్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం పీసెస్ అన్నీ తీసి సపరేట్గా పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఒక ట్రేలో తీసేసుకుందామండి పీసెస్ అన్నీ. మన మైసూర్పాక్ రెడీ అయిపోయింది కదా. ఇదే కొలతలతో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మంచిగా గట్టిగా రాకుండా మంచిగా మెత్తగా వచ్చేస్తుంది. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.